హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు కీలక నిర్ణయాలు వచ్చేసాయండి. ప్రభుత్వం తాజా ఆదేశాలు. ఈ మేరకు పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయులకు గుడ్ news అండి. బదిలీలు, ప్రమోషన్లపై విద్యాశాఖ కీలక నిర్ణయం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉపాధ్యాయుల శ్రేయస్సు కోసం మరొక కీలక నిర్ణయం తీసుకుంది. ప్రభుత్వ ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతుల ప్రాసెస్ను వేగవంతం చేస్తూ విద్యాశాఖ స్పష్టమైన రోడ్ మ్యాప్ అయితే ప్రకటించింది. ఈ చర్య ఉపాధ్యాయుల్లో ఆత్మవిశ్వాసం పెంచడంతో పాటు వారికి ఉద్యోగ భద్రతలోనూ నూతన ప్రేరణ ఇస్తుంది. విద్యాశాఖ విడుదల చేసిన ప్రధాన వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. పదోన్నతులు, బదిలీలకు సంబంధించి షెడ్యూల్, ఉపాధ్యాయుల profile updation December twenty fifth, January twenty fifth, February పది ఈ తేదీలలో పూర్తి చేయబడుతుంది. సీనియారిటీ జాబితా అనేది చూడండి ఫ్రెండ్స్, ఫిబ్రవరి పదహైదు, మార్చి ఒకటి, మార్చి పదహైదు తేదీలలో అయితే ప్రదర్శింపబడుతుంది. ఇక హెడ్ మాస్టర్ మరియు ఉపాధ్యాయుల బదిలీల విషయానికి వచ్చినట్లయితే హెడ్ మాస్టర్ల బదిలీల ప్రక్రియ అనేది ఏప్రిల్ పది నుంచి పదహైదో తేదీ వరకు నిర్వహించబడుతుంది. సీనియర్ అసిస్టెంట్ల బదిలీలు ఏప్రిల్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదో తేదీ వరకు అయితే జరగనున్నాయి. సెకండరీ గ్రేడ్ టీచర్ల బదిలీలు మే ఒకటి నుంచి పదో తేదీ మే పదో తేదీ వరకు అయితే పూర్తవుతాయి అన్నమాట. సో మొత్తానికి ప్రమోషన్ల తేదీలు, హెడ్ మాస్టర్ ప్రమో ప్రమోషన్లు ఏప్రిల్ పదహారు నుంచి ఇరవై తేదీలలో జరుగుతాయి. సీనియర్ సీనియర్ అసిస్టెంట్ ప్రమోషన్లు మాత్రం మే ఇరవై ఆరు నుంచి ముప్పై తేదీలలో చేపడతారు. ఈ నిర్ణయంతో ఉపాధ్యాయులకు కలిగే ప్రయోజనాలు ఏంటంటే ఉద్యోగ సంతృప్తి అండి. పదోన్నతుల వల్ల ఉపాధ్యాయుల పని ఉత్సాహం పెరుగుతుంది. సీనియారిటీతో ఉన్న వారికి తగిన గుర్తింపు కూడా లభిస్తుంది. బదిలీల సౌ సౌలభ్యం, గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు తగినంత తగిన అవకాశాల కోసం తమకు ఇష్టమైన ప్రాంతాలకు మారే అవకాశం పొందుతారు. అలాగే పాఠశాలలకు అధిక కేటాయింపులు, కొత్త హెడ్ మాస్టర్లు, సీనియర్ సిటీ టీచర్ల ద్వారా అయితే పాఠశాలల పరిశీలన పరిపాలన మెరుగవుతుందండి. ఇక విద్యా ప్రమాణాలు పెరగడం వల్ల విద్యార్థులకు మేలు జరుగుతుంది. ప్రభుత్వం తీసుకున్న ఇతర చర్యలు, సాంకేతిక వ్యవస్థలో మార్పులని ఉపాధ్యాయుల బదిలీలు, ప్రమోషన్ల కోసం ఆన్లైన్ ప్లాట్ఫామ్ను అయితే వినియోగిస్తున్నారు. ఇది పారదర్శకతను పెంచుతుంది. వేలాది ఉపాధ్యాయులకు లబ్ధి. ఈ ప్రక్రియ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు తమ ఉద్యోగ స్థిరత్వాన్ని అయితే పెంపొందించుకోగలుగుతారు. ఇక ముందుకు దారి. ఈ చర్య ఉపాధ్యాయులు, విద్యార్థుల ప్రయోజనాలకు నూతన దారిని చూపిస్తోంది. రోడ్ మ్యాప్ ప్రకారంగా నిర్ణయాలు అమలైతే రాష్ట్ర విద్యా వ్యవస్థ మరింత మెరుగ్గా ఉండటమే కాకుండా ఉపాధ్యాయుల పనితీరులోనూ సమర్థ సమర్థత పెరుగుతుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్, ఈ ప్రోత్సాహక చర్యలు మరి మీకు మరియు మీ భవిష్యత్తుకు మేలు చేసే మార్గదర్శకాలు అయితే అవుతాయి. ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే తక్షణమే తెలియజేస్తాము. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.